ప్రపంచంలోనే పొడవైన జంతువు జిరాఫీ. దీని పొడవు మొత్తం 18 నుంచి 20 అడుగుల వరకు ఉంటుంది. ఆఫ్రికాలోని సవానా అడవులు వీటి నివాస స్థలం. వీటి పొడుగైన మెడ మరియు మెరుగైన కంటి చూపు దూరం నుంచే క్రూర మృగాలైన సింహాలను, హైనాలను గమనించగలవు. శాకాహారులైన ఈ జంతువులు ఇష్టమైన ఆహారం అకేషియా చెట్టు. వీటి నాలుక చాలా పొడవుగా ఉంటుంది, సుమారు 53 సెంటీమీటర్లు. ఆ పొడవైన నాలుకతో చెట్టు చివరన ఉన్న కొమ్మల్ని కూడా లాగి పట్టుకుంటాయి. ఇలా ఇవి రోజుకి 45 కేజీల ఆకులు తింటాయి. రోజుకి ఇంత ఆహారం తీసుకున్నా ఇవి నీళ్లు మాత్రం 4 రోజులకోసారి తాగుతాయి. ఎందుకంటే వీటికి కావాల్సిన నీరు మొత్తం వీటి తినే ఆహారం నుంచే లభిస్తాయి. వీటి మెడ కింద వరకు వంగలేదు కాబట్టి ఇలా కాలు చాచి మెడ వంచి నీళ్లు తాగుతాయి. జిరాఫీలు సామూహిక జంతువులు, అన్నీ కలిసిమెలిసి ఉంటాయి. వీటి గుంపుల సమూహాన్ని టవర్ అని పిలుస్తారు. మగ జిరాఫీలు వాటిలో ఏది బలమైనదో చూపించుకోవడానికి ఇలా మెడలతో కొట్లాడుకుంటాయి. దీనిని నెక్కింగ్ అని అంటారు. ఈ కొట్లాటలు అంత హానికరమైనవి కావు. ఓడిపోయిన జిరాఫీ ఓటమి ఒప్పుకుని వెళ్ళిపోతుంది. జిరాఫీలు వాటి జీవితాన్ని చాలా వరకు నిలబడే గడుపుతాయి. చివరికి నిద్రపోవడం మరియు బిడ్డను జన్మనివ్వడం కూడా నిలబడే చేస్తాయి. ఆడ జిరాఫీలు నిలబడి బిడ్డకు జన్మనివ్వడం వల్ల బిడ్డ దాదాపుగా 6 అడుగుల పైనుంచి కింద పడుతుంది. కింద పడినా వాటికి ఏమాత్రమో గాయం తగలదు. పుట్టిన అర్ధ గంటకే అది లేచి నిలబడుతుంది. మరి గంటల వ్యవధిలోనే తన తల్లితో లేచి పరిగెడుతుంది. జిరాఫీలు వాటి సహజ ఆవాసాలైన అడవుల్లో 25 సంవత్సరాలు జీవిస్తే, కృత్రిమ ఆవాసాలైన జూ పార్కులు అవి 40 సంవత్సరాలు జీవిస్తాయి. జిరాఫీలు తక్కువ దూరం అయితే గంటకు 35 మైళ్ళ వేగంతో పరిగెడతాయి. అదే ఎక్కువ దూరం అయితే గంటకి 10 మీటర్ల వేగంతో పరిగెడతాయి.